అందరికీ నమస్కారం. RAVIYAN 369 ఛానల్లో ప్రత్యేకంగా తెలుగు పద్యం మీద ఇష్టంతో తెలుగు పద్యాలు పోస్ట్ చేయడం జరుగుతుంది. ఈ పద్యాలు విని మీ మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో రాయండి. మరిన్ని తెలుగు పద్యాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు తెలుగు పద్యం తేటగీతి పద్యం. బీరకాయ గుమ్మడికాయ తీగలల్లు కాకర పెసర చిక్కుడుకాయ చెట్లు గడ్డివాముల దగ్గర అల్లుకొనగా చూడగా బహుముచ్చటగొల్పు మనకు, చూడగా బహుముచ్చటగొల్పు మనకు. అందరికీ ధన్యవాదాలు.